హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో ఎక్కువ హడావిడి లేకుండా కుక్కర్లో వరినూక ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఆఫీసులు వెళ్ళే వాళ్ళకి, స్కూల్కి టైం తొందరగా వెళ్ళాలనుకునే వాళ్ళకి టైం సేవ్ చేసుకోవడానికి ఇలా కుక్కర్లో వండేసుకోవచ్చు. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా కుక్కర్ కానీ పాన్ కానీ తీసుకుని దానిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆరు లేదా ఏడు స్పూన్ల వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఈ వరినూక ఉప్మాలో ఈ పెసరపప్పు అనేది చాలా ఎక్స్ట్రా టేస్టీగా అనిపిస్తుంది, తప్పకుండా వేసుకోండి. పెసరపప్పు ప్లేస్లో మీరు మినపప్పు కూడా వేసుకోవచ్చు, బట్ పెసరపప్పే బాగుంటుంది మినపప్పు కంటే కూడా. చిన్న అల్లం ముక్కని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కారంగా ఉన్న పచ్చిమిరపకాయలను ఆరు లేదా ఏడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉప్మాలో ఉల్లిపాయలు వేసుకోవద్దండి, బాగుండదు. వీటిని రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దానిలో ఒక స్పూను ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసి చట్లనివ్వాలి. ఈ వరినూక ఉప్మా మనం కుక్కర్లో చేసినా కూడా చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మీరు ఏం సందేహం లేకుండా హ్యాపీగా ట్రై చేసుకోవచ్చు కుక్కర్లో. రెండు మూడు నిమిషాల తర్వాత పోపు అనేది చాలా బాగా వేగిపోయింది. పోపు వేగిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు వరి నూకకి రెండు గ్లాసులు వాటర్ అనమాట. నేను మూడు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను, అంటే ఒకటిన్నర గ్లాసు వరి నూక తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ వాటర్లో మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ను ఒకసారి కలిపేసుకొని కుక్కర్ మూత నార్మల్గా పెట్టుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. రెండు మూడు నిమిషాల తర్వాత కుక్కర్ మూత తీసి చూసుకుంటే వాటర్ బాగా మరుగుతాయి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వరి నూకను తీసుకుని మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. నూక వేసిన తర్వాత రెండు మూడు నిమిషాల పాటు అలాగే కలుపుకుంటూ ఉండాలి, మామూలుగా మూత పెట్టుకుని. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఓపెన్ చేసుకుంటే వాటర్ అనేవి బాగా దగ్గరగా అయిపోతాయి, డ్రై అయిపోతాయి అనమాట. ఇప్పుడు దాన్ని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మా ఇంట్లో అయితే మేము ఎప్పుడు ఇలా కుక్కర్లోనే చేసుకుంటూ ఉంటాము. చాలా టేస్టీగా వస్తుంది, తక్కువ టైంలో కూడా అయిపోతుంది అనమాట. ఈ వరి నూక ఉప్మాకి చాలామంది మాడు పట్టేంత వరకు ఉంచుకొని తింటూ ఉంటారు. అది చాలా బాగుంటుంది ఆ మాడు కూడా. మీకు అలా కావాలనుకుంటే నాలుగు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కుక్కర్ మూత తీసి ఓపెన్ చేసుకుంటే చూడండి ఎంత పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వచ్చింది. ఇక సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉప్మాలో ఆవకాయ కానీ కారపొడి కానీ వేసుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. టాటా.